హాయ్ అండి, మనం ఈరోజు కట్ వర్క్ బ్లౌజ్ కట్ చేసుకుందాము. దాన్ని ఎట్లా వేసుకున్న డిజైన్ చూస్తాం. ఇగో నేను వచ్చేసి గల్లా తీసుకుంటున్నా. అయ్యో పన్నెండు, ఇక్కడి వరకు పన్నెండు తీసుకున్నా గల్లా. మనకు భుజం నేను రెండున్నర తీసుకుంటున్నా. ఆమె కొంచెం బక్క ఉన్నది అందుకే ఇలా తీసుకున్నా. కొంచెం మీకు ఎక్కువ వెడల్పు కావాలంటే త్రీ తీసుకుంటే అయిపోతుంది. ఇగో నేను రెండున్నర తీసుకున్నా, రెండున్నర తీసుకున్నా. సేమ్ ఇగో రెండున్నర ఇట్లనే స్ట్రైట్గా రెండు ఇట్లా రెండున్నర తీసుకున్న ఇది. ఇప్పుడు మనము ఇంచు ఇంచు మందము హాఫ్ ఇంచు ఇట్లా రౌండ్ తీసుకోవాలి. హాఫ్ ఇంచు మందము నేను ఇంచు తీసుకున్నా అండి. ఇంచు మందం స్ట్రైట్గా ఇట్లా గీయాలి. స్ట్రైట్గా ఇట్లా నేను అందాజ కొద్దిగా గీసుకుంటున్నా. ఇట్లా స్ట్రైట్గా ఇట్లా గీసినాక ఇప్పుడు మనం ఏదైనా క్యాప్ తీసుకోవాలి. ఇలాంటిది క్యాప్ తీసుకొని ఇట్లా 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 పెట్టి క్యాప్తో ఇలా రౌండ్గా మార్కర్ పెట్టుకున్నాం. సేమ్ ఇలానే కొంచెం ఇచ్చి పెట్టుకోండి, కొంచెమే. మన వీడియోలో ఉంచినట్టు ఈ విధంగా ఇట్లా సేమ్ అలా రౌండ్గా గీసుకొని ఇట్లా రౌండ్గా గీపేసుకోవాలి. ఓన్లీ మళ్ళీ చూపిస్తా, తర్వాత చూడండి నెక్స్ట్ వీడియోలో. ఇప్పుడు కటింగ్ చూస్తున్నా ఓన్లీ. మీకు ఏదైనా డౌట్ ఉంటే కూడా అడగచ్చు.
కొంచెం లేట్ అవుతుంది ఇది కట్ చేసుకున్నాడు. టైం తీసుకొని కట్ చేసుకోవాలి నిదానంగా. ఏదైనా సరే క్యాప్ ఇలా తీసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసుకోవాలి దీన్ని. చూపెడతాండి కటింగ్ కూడా. ఈజీగా ఉండేటట్టు నేను చూస్తున్నా. ఇట్లా ఎక్స్ట్రా తర్వాత కట్ చేసుకోవచ్చు. ఇది ఓపెన్ చేయకూరి ఇప్పుడే. ఇట్లా రౌండ్గా మిస్టేక్ కాకుండా మెల్లగా నిదానంగా కట్ చేసుకోండి. రౌండ్గా కొంచెం టైం పడుతుంది కానీ కుట్టుకుంటే చాలా బ్లౌజ్ అందంగా ఉంటుంది. ఇది కుట్టేది నెక్స్ట్ వీడియోలో వస్తా. ఆల్రెడీ కటింగ్ పెడుతున్నా. లావుగా ఉన్న వాళ్ళకు త్రీ పెట్టుకోవాలి, నేను రెండున్నర పెట్టుకున్నా. ఇలా రౌండ్గా కట్ చేసుకొని చూపితే దీనిలో బ్లౌజ్ మీద నేను కుట్టేటట్లు చూస్తాను నేను. ఇది మీకు ఇట్లా ఇలా పెట్టుకొని కుట్టుకోవాలి. దీన్ని ఐరన్ చేసుకొని పిన్స్ పెట్టుకోవాలి సైడ్కు. నేను కుట్టే చూస్తా లింక్. నేను ఇది ఓపెన్ చేద్దాం అనుకున్నా, ఓపెన్.